అమలు చేయబోతున్న ఈ రైతు రుణమాఫీ ఒక చరిత్రాత్మక నిర్ణయం అంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
ఇక సెకండ్ న్యూస్ చూస్తే విశాఖ జిల్లాలో భౌగోళిక వారసత్వ సంపదగా గుర్తింపు పొందినటువంటి ఎర్రమట్టి దిబ్బల పరిరక్షణపై పర్యావరణవేత్తలు గళమెత్తారు. ఎర్రమట్టి దిబ్బల సమీపంలో Bheemunipatnam aided cooperative building society పనులు జోరందుకోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా సర్వే చేయించి హద్దులు తేల్చాకే పనులు కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వంలో Bheemunipatnam aided cooperative building society పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థలం కేటాయించారు. అయితే ఆ స్థలంలోనే ఎర్రమట్టి దిబ్బలున్నాయి. బిల్డింగ్ సొసైటీకి సబ్ డివిజన్ చేసి నూట పద్దెనిమిది బై ఐదు ఏ, నూట పద్దెనిమిది బై రెండు సర్వే నెంబర్లలో కలిపి మొత్తం రెండు వందల ఎనభై ఎకరాలు ఉంది. అయితే దీనిపై చాలా కాలంగా వివాదం కొనసాగుతూనే ఉంది. ఇదే వివాదంపై కోర్టుకు వెళ్లడంతో సుప్రీంకోర్టులో హౌసింగ్ సొసైటీకి అనుకూలంగా తీర్పు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పటి ప్రభుత్వం తొట్లకొండ చుట్టుపక్కల మూడు వేల ఎకరాల్లో ఎర్రమట్టి దిబ్బలున్నట్టు గుర్తించి నిషేధిత జోనుగా ఆదేశాలు జారీ చేసింది. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభుత్వం ఈ ఎర్రమట్టి దిబ్బలని నూట ఇరవై ఎకరాలకే పరిమితం చేసినట్టు తెలుస్తోంది. దీంతో వివాదం కాస్త మొదలైంది. ఇప్పుడు తవ్వకాల వివాదం రావడంతో వాటిని నిలిపివేసి తదుపరి చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. అంతేకాదు, విశాఖలో ఎర్రమట్టి దిబ్బలను తవ్వేస్తున్న వైనంపై కలెక్టర్ నుంచి సీఎంఓ నివేదిక కోరింది. యథేచ్ఛగా తవ్వకాలు కొనసాగడంపై విమర్శలు గుప్పమంటున్నాయి. తవ్వకాలకు ఎవరు అనుమతులిచ్చారు, ఎందుకు తవ్వుతున్నారనే దానిపై పూర్తి వివరాలు ఈ నివేదిక రూపంలో ఇవ్వాలని విశాఖ కలెక్టర్కి ఆదేశించింది. నివేదిక ఇచ్చిన తర్వాత ఏం చర్యలు తీసుకుంటారనేది ఆసక్తిగా మారింది. మరింత సమాచారం మా ప్రతినిధి కాజా అందిస్తారు. కాజా,
ఎస్, విశాఖలో వారసత్వ సంపదగా గుర్తించిన ఎర్రమట్టి దిబ్బల్లో విధ్వంసం, పర్యావరణ విధ్వంసం కొనసాగుతుందని వస్తున్న ఆరోపణలకు ప్రభుత్వం చెక్ పెట్టేలా ఒక అడుగు ముందుకు వేసింది. అయితే గతంలోనే Bheemili mutual aided cooperative building సొసైటీకి దాదాపుగా మూడు వందల డెబ్బై మూడు ఎకరాల స్థలాన్ని ఆ ప్రభుత్వం అప్పట్లో కేటాయించింది. ఆ తర్వాత కొన్ని కారణాలుగా దాన్ని వారసత్వ సంపద G S I geological survey of India survey చేసిన తర్వాత దాదాపుగా తొంభై ఎనిమిది ఎకరాల స్థలాన్ని తగ్గించి మిగతా స్థలాన్ని భీమిలి మ్యూచువల్ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీకి కేటాయించింది. ఆ తర్వాత వీళ్ళు ట్వంటీ టూ ప్లాన్ను అప్రూవల్ చేయించుకొని సైట్లోకి వచ్చి ఇక్కడ లేఅవుట్ మంజూరు చేసి ఆ లేఅవుట్లు వేస్తున్న క్రమంలోనే ఈ ఈ స్థలానికి ఆనుకున్న ప్రాంతంలోనే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తించిన వారసత్వ సంపదలో ఒకటైన ఎర్రమట్టి దిబ్బాలకు కూడా విస్తరించి ఉన్నాయి. వాటిని కూడా వీళ్ళు చదును చేస్తున్నారు. పెద్ద ఎత్తున బుల్డోజర్లు అలాగే లారీలు తీసుకొచ్చి చదును చేస్తున్నారన్న ఆరోపణలు వచ్చి అలాగే సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యే వీడియోలు, దీంతోపాటు జనసేన ప్రధాన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన బొలిశెట్టి సత్య పర్యావరణవేత్త కూడా ఈ అంశాన్ని పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకువెళ్లారు. అయితే ఇదే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సత్వరమే స్పందించింది. దీంతో ఒక్కసారిగా ఇక్కడికి కలెక్టర్ను నివేదిక కోరింది. వెంటనే ఈరోజు ఉదయం జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ నేతృత్వంలోని అధికారుల బృందం ఈ ప్రాంతంలో పర్యటించి చూడొచ్చు. ఇది దాదాపుగా చాలా వరకు వందల ఎకరాల్లో విస్తరించింది. దాదాపుగా మూడు వేల ఎకరాల్లో ఈ ఎర్రమట్టి దిబ్బలు విస్తరించి ఉన్నాయి. అయితే వీటిలో దాదాపుగా నూట పద్దెనిమిది సర్వే నెంబర్లో వెయ్యి అరవై ఏడు ఎకరాల్లో దాదాపుగా ఐఎన్ఎస్ కళింగకు ఐదు వందల ఎనభై ఎనిమిది ఎకరాలు కేటాయించారు. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో Bheemili mutual aided cooperative society building సొసైటీకి మూడు వందల డెబ్బై మూడు ఎకరాల కేటాయించడంతో ఆ ఆ సొసైటీ స్థలంలోనే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ లేఅవుట్ అనేది డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఈ క్రమంలోనే పూర్తి స్థాయిలో దీనిపై విమర్శలు రావడం, దీంతోపాటు ఎర్రమట్టి దిబ్బలకు ఈ లేఅవుట్ ప్లాన్కు లేఅవుట్ సైడ్కి ఆనుకుని ఉన్న ఎర్రమట్టి దిబ్బలను కూడా వీళ్ళు చదును చేస్తున్నారన్న ఆరోపణల నేపథ్యంలో రంగంలోకి దిగిన అధికారులు వీటి పూర్తి స్థాయిలో సర్వే చేసి సరిహద్దులు తెలిసిన తర్వాతే ఈ పనులు కొనసాగించాలి, అప్పటి వరకు ఆపాలని అధికారులు ఈ బిల్డింగ్ సొసైటీ ప్రతినిధులకు చెప్పడంతో ఈ పనులన్నీ నిలిపేశారు.
Right
అయితే మరోవైపు బిల్డింగ్ ప్రతినిధులు బిల్డింగ్ సొసైటీ ప్రతినిధులు మాత్రం ఇక్కడ మేము అధికారికంగానే మేము చేస్తున్నాం, మాకు కేటాయించిన స్థలంలోనే మేము లేఅవుట్లు వేస్తున్నాము తప్ప ఒక్క ఇంచు కూడా మేము ముందుకు వెళ్ళలేదని చెబుతున్న పరిస్థితి.
right
మొత్తం వ్యవహారంపై ఇప్పుడు అధికారులు పూర్తి స్థాయిలో రంగంలోకి దిగారు. సర్వేలను కూడా రప్పించి పూర్తి స్థాయిలో సర్వే చేసి హద్దులు వేసిన తర్వాతే ఇక్కడ లేఅవుట్లకు సంబంధించి మరింత డెవలప్మెంట్ అనేది ముందుకు సాగే అవకాశం ఉంది. అప్పటి వరకు నిలుపుదల చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు.
right thank you Khaja.